మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం నుంచి కొన్ని వచనాలు చదువుకుంటూ వెళ్దాం.
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును.
పరలోక రాజ్యంలో ప్రవేశింపడు, పరలోకమందు నా తండ్రి చిత్త చేయువాడే ప్రవేశించును.
చాలు, దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమండి, దేవుని మాట చొప్పున నడవక ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు దేవుని రాజ్యానికి వెళ్ళడట. ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు దేవుని రాజ్యానికి వెళ్ళడు. మరి ఎవరు వెళ్తారు? తండ్రి చిత్తము చొప్పున జరిగించువాడే, చేయువాడే పరలోక రాజ్యానికి వెళ్తాడు. తండ్రి చిత్తం ఏంటి? దేవుని యొక్క చిత్తం ఎలా బయలుపరచబడుతుంది? తండ్రి చిత్తం నీకు ఎలా తెలియచేయబడుతుంది? ఆయన వాక్కు ద్వారానే కదా. హల్లెలూయా. అవునా? తండ్రి చిత్తం నీకు ఎలా తెలియచేయబడుతుంది అంటే ఆయన వాక్యము ద్వారా నీకు తెలియజేయబడుతుంది. ఆయన దాసుడు నిలవబెట్టుకొని ఆయన చిత్తం ఏమిటో వాక్యపు వెలుగులో నీకు తెలియజేస్తున్నాడు. ఆ వాక్యము తండ్రి చిత్తం అయ్యింది. ఆ వాక్యము ద్వారా దేవుని చిత్తాన్ని నీకు తెలియజేస్తున్నప్పుడు ఆ మాట చొప్పున నీవు ఒకవేళ చేయకపోతే నీవు ఆయన మాటను ఏం చేసినట్లు? కొట్టిపడేసినట్లే. కాబట్టి ఆయన మాటను కొట్టిపడేసి, ఆయన మాటను వినకుండా, ఆయన చెప్పిన మాట చొప్పున నడవకుండా ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు దేవుని రాజ్యానికి చేరడు అంటున్నాడు.